Vijayawada లో ఉన్నట్లేదు నాకు, ఏ బాంబేలోనో ఎక్కడో ఉన్నట్టుంది, ఢిల్లీలోనో ఉన్నట్టుంది. అమ్మాయిలందరూ వాళ్ళ డ్రెస్సులు కానీ, వాళ్ళ యాటిట్యూడ్ కానీ, వాళ్ళ మేకప్ కానీ, వాళ్ళ కాన్ఫిడెంట్ కానీ నాకు బాగా నచ్చింది. చాలా డిఫికల్ట్ ప్లేస్ మమ్మల్ని కూర్చోబెట్టిన ప్లేస్, జడ్జిగా చాలా కష్టం. అందరు అమ్మాయిలు నాకు నచ్చారు, అందరు అమ్మాయిలు బాగున్నారు, అందరి యాటిట్యూడ్ బాగుంది. సో ఇందులో ఎవరు ముందు వచ్చినా ఎవరు వెనక్కి వచ్చినా ఏం ఫీల్ కాకండి. మాకు ఇది ఒక అగ్ని పరీక్ష. మేము సినిమాలు వేరు, ఇది లైవ్ రియల్గా కళ్ళ ముందు చూస్తున్నాం మీ ఎఫర్ట్ అంతా. మీ అందరూ బాగున్నారు.
All the very best. అందరు చాలా క్యూట్ ఉన్నారు. నేను కూడా ఈ స్టేజే నాది ఫస్ట్, నేను కూడా ఇట్లానే వచ్చాను మిస్ Vijayawada గా. So I hope everybody do what you love. పక్కా ఇప్పుడు ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా, బట్ ఫర్ షూర్ లైఫ్లో do whatever you want. So everybody so beautiful, all the very best.
Expect చేసిన వాళ్ళందరికీ ఆల్ the best. ఇంకా కాంపిటీషన్ ఉంది కాబట్టి చూద్దాం.
ఊర్లో అందరూ మంచిగా ఉన్నారా? ఇక్కడ ఈ వేదిక మీద అంటే మా ఫంక్షన్స్లో మాట్లాడేది వేరే, ఈ వేదిక మీద మాకు ఎలాంటి సంబంధం లేదు. కొంచెం మాట్లాడడం కూడా ఎంబారసింగ్ ఉంది, but yes, I love to see everyone here. అందరూ ఎంత బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు, పిల్లలు చాలా బాగా చేస్తున్నారు. మార్క్స్ వేయడం కూడా తెలియదు, ఏదో తెలిసి వేస్తున్నాం. సార్ చెప్పినట్టు ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా this is ప్రాక్టీస్లో తీసుకోండి. 1-2 పాయింట్స్ డిఫరెన్స్ వచ్చినా సరే. Satish is very good friend of mine. Almost like మాకు మేము 7-8 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్, 10 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ మేము. ఎప్పుడు బాబా ఈ సంవత్సరం వస్తావా, వస్తాను రా అంట, రాను. ఎప్పుడు ప్రతిసారి పోస్ట్ చేస్తుంటాడు, వస్తాను వస్తాను, షూటింగ్లో వాళ్ళు రాలేకపోయాను. బట్ ఈసారి ఈ మెరిట్ పాయింట్ నేను ప్రత్యేకించి రావడానికి ఒక 1 వీక్ నుంచి. బట్ ఇది రాకపోయింటే చాలా మిస్ అయ్యామండి, ఎందుకంటే చాలా బాగుంది క్రౌడ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది resort, crowd. So thank you so much. మాది కూడా వైజాగే, అంటే వైజాగ్ అంటే పక్కనే కదా. వన్స్ అగైన్ అందరికీ ఆల్ the best అండి. ఇంకా మళ్ళీ ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడలేము మాకు ఫైనల్స్, అందుకని thank you so much అండి. Thank you.
నాకు ఫస్ట్ మోడల్గా బూస్టప్ ఇచ్చిన షో అయితే ఇదే. యాక్చువల్లీ మనోడు కండక్ట్ చేసిన షోలో నేను విన్ అయ్యా ఫస్ట్ టైం ట్రోఫీ. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతిసారి ట్రోఫీ కొట్టుకుంటూ వచ్చాను. గిన్నీస్ వరల్డ్ రికార్డ్ దాకా కొడుతూనే ఉన్నాను, బిగ్ బాస్ దాకా వెళ్ళాను అనమాట. సో ఇక్కడ కూడా విన్నర్ లూజర్స్ డజంట్ మ్యాటర్, మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోండి. డెఫినెట్గా వన్ ఫైన్ డే మిమ్మల్ని చూసి నేను ఇన్స్పైర్ అవుతాను, ఓకేనా? That's the way you have to proceed, okay?
So నేను కూడా వీళ్ళట్లాగా మోడలింగ్ అంటే బాగా interest, but father no support, but mother support. Mother సపోర్ట్తో పాటు గురువు సపోర్ట్ కూడా ఉండాలి కాబట్టి Satish always supported me. Thank you so much.
సో ఇంకా చాలా ఉంది.
ఈ PM Gold presents Mrs AP 2024 title win చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇదేమి చిన్న టాస్క్ కాదు. ఆల్ ఓవర్ the AP నుండి కంటెస్టెంట్స్ ఉన్నారు. They gave a tough competition between us and వాళ్ళు అడిగే questions and answers, everything, but this is a very good feel and very good inspiration for all the ladies over there who are cooking in houses. Please come out, see your life. Thank you.
అసలు ఇలా రావడం అనేది చాలా హ్యాపీ. ఎందుకంటే పెళ్ళైన వాళ్ళు, శ్రీమతులు అంటే వంటింటి కుందెళ్ళు అనుకునే అందరికీ కూడా ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. సార్ ఒక మంచి ఆప్షన్ చూపించారు మాకు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సార్ తీసుకున్న టేక్ కేర్ కానీ, ట్రైనింగ్ కానీ, ట్రైనర్స్ కానీ, అకామిడేషన్ కానీ చాలా బాగున్నాయి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. నేను యాక్చువల్గా ఇది ఫస్ట్ టైం కంటెస్టెంట్ ఇలా రావడం కూడా.
First of all, thank you so much for giving this second runner up winner. నేను చాలా కష్టపడ్డాను. చిన్ననాటి నుంచి నాకు అట్లీస్ట్ పార్టిసిపేట్ చేయాలని చాలా కోరిక. ఒక ఫ్యాషన్ వరల్డ్లో అట్లీస్ట్ స్టేజ్లో పార్టిసిపేట్ చేయాలనేది నా కోరిక. But I can't expect today నేను పార్టిసిపేట్ చేసి మరి సెకండ్ రన్నర్ అప్గా నిలిచాను. నిజంగా చాలా thank you so much. But ఒక చిన్న పాప ఉంది నాకు, తనని హ్యాండిల్ చేసుకొని నేను విన్నర్ అయ్యానంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను. బట్ చాలా హార్డ్ వర్క్ చేశాను.
నేను మిస్టర్ కేటగిరీలో విన్నర్గా నిలిచాను. అండ్ ఈ కాంపిటీషన్ జరిపిన సతీష్ అడ్డాల గారికి చాలా thank you చెప్పాలి, because he's pushing out actors and models into the Tollywood industry and the modelling industry.
నేను ఫస్ట్ రన్నర్ అప్గా నిలిచాను. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. నేనేంటంటే వచ్చే యూత్కి నేను సజెస్ట్ చేసేది, మీరు కూడా ఇలాంటి పోటీల్లో ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా పార్టిసిపేట్ చేసి మీ యొక్క టాలెంట్ని, స్కిల్స్ని, యాటిట్యూడ్ని, మీ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది మీరు లార్జ్ ప్లాట్ఫామ్లో మీరు చూపించుకోగలుగుతారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను సెకండ్ రన్నర్ అప్ కొడతానని. పిఎం గోల్డ్స్ ప్రజెంట్ చేసింది మిస్టర్ అండ్ miss Andhra Pradesh 2024లో సెకండ్ రన్నర్అప్గా నిలిచినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
Yeah, I am very glad to be here and I'm very happy that I won, and that this is all because of my mother, my father and my audience. Keep supporting, keep loving.
Miss and mister Andhra వాళ్ళు ఏంటంటే ఫస్ట్ నుంచే మాకు ట్రైనింగ్ ఇచ్చారు. పాస్ట్ 5 డేస్ నుంచి మేము చాలా హార్డ్ వర్క్ చేసాం. Thank you to Satish sir and thank you sponsored by the PM Gold.
నేను ఈ పొజిషన్కి రావడానికి మా పేరెంట్స్ ఎలాగో అలాగే సతీష్ సార్ కూడా ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఈ పొజిషన్కి రావడానికి మేము చాలా అంటే చాలా కష్టపడ్డాము. సో Finally మేము రీచ్ అయ్యాము. We are so happy. Yeah, <laughs> thank you.
Yeah, we are. <laughs>
నా ఫస్ట్ విన్నర్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా పేరెంట్స్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. My mom was telling, if you go, you should go get your title and come అని. అలాగే జరిగింది. So I'm so happy.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఫస్ట్ రన్నర్ అప్ అయినందుకు. మా పేరెంట్స్ కూడా చాలా ప్రౌడ్ ప్రౌడ్ మూమెంట్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. అండ్ నేను ఫస్ట్ సతీష్ అడ్డాల గారికి thanks చెప్దాం అనుకుంటున్నాను నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు.
థర్డ్ రన్నర్ అప్ అయ్యాను. I'm happy for that. Sorry, <laughs> second runner up. నా ఫ్యామిలీ అందరూ ఇక్కడే ఉన్నారు. చాలా ప్రౌడ్గా అండ్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇదే నా ఫస్ట్ టైం అండ్ ఫస్ట్ టైంలోనే టైటిల్ వచ్చినందుకు I'm very happy. Thank you.